ఇప్పుడు పాడబోయే ఈ పాట కవి, గాయకులు, రచయితలు మేధావి జయరాజ్ సార్ గారు రాసినటువంటి మనసన్న పాట. ఈ పాట. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, మనసా నీ మర్మమేంటో ఎరుగనైతి మనసా, మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే ఓర్వెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే ఓర్వెందుకో, వెంట ఉండి పొడిచే పాడు గుణము ఎందుకో, పాడు గుణము ఎందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా, మనసా కన్నీళ్ళతో నిన్ను మార్చనా మనసా, మనసా నీ మర్మమేంటో ఎరుగనైతి మనసా, నీ మర్మమేంటో ఎరుగనైతి మనసా.